Hi, hello, welcome to my channel spicesandsmiles. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాము. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. ఈ ఫస్ట్ వ్లాగ్ నేను దేవీ నవరాత్రుల్లోనే తీయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నవరాత్రుల్లో ఫస్ట్ డేనండి. నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను ఇది చిన్న వ్లాగ్గా తీశాను. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ముందుగా నేను ఆ రోజు ముందు రోజు అమావాస్య వచ్చింది కాబట్టి నేను ఏమీ క్లీన్ చేసుకోలేదండి. ఇంకా ఉదయాన్నే లేచి అన్నీ క్లీన్ చేసుకున్నాను. దేవుడి పటాలు, ఇవి దేవు పూజ సామాను అంతా ఉదయాన్నే క్లీన్ చేసుకొని, తర్వాత దేవుడి మందిరాన్ని కూడా ఇలా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటూ ఉన్నానండి. ముందు రోజు అమావాస్య వచ్చింది కాబట్టి చేయకూడదు అని చెప్పారు. సో నేను అందుకని ముందు రోజు ఏం పెట్టుకోలేదు ఇవన్నీ. లేదంటే మా యాక్చువల్గా అయితే నేను రోజు పండగ ముందునే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడు ఉదయాన్నే నాకు తొందరగా పని అయిపోతుంది. కానీ అమావాస్య అన్నారు కాబట్టి నేను అవి ముందు రోజు చేయకుండా ఈరోజు చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఇవి పసుపు కుంకుమ ఇవన్నీ గిన్నెలో వేసుకుంటూ ఉన్నానండి. ఆ రోజు చాలా సమయం పట్టింది. ఆ తర్వాత పిల్లలకి ఎగ్జామ్స్ అండి. సో వాళ్ళు ట్వెల్వ్ కల్లా వచ్చేస్తారు. ముందు అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కూరకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. వాళ్ళు మధ్యాహ్నం ట్వెల్వ్ కల్లా వచ్చి మళ్ళీ అన్నం పెట్టాలి, అంత లేట్ అవుతుందని బీన్స్ కర్రీ చేస్తున్నానండి. బీన్స్ కర్రీ ఇవి కొద్దిగా కట్ చేసి పొయ్యి మీద పెట్టేస్తే అవి ఉడుకుతూ ఉంటాయి. సో అందువని ముందు వాటిని కట్ చేసి పొయ్యి మీద పెట్టేశాను. ఆ తర్వాత నేను మళ్ళీ పూజ దగ్గరకు వచ్చి ఇంకా పువ్వులు, ఇంకా పసుపు కుంకుమలు అవన్నీ పెట్టుకుంటూ ఉన్నాను. ఈ లోపల ఆ బీన్స్ ఉడికిపోయింది. దీన్ని వాచి పక్కన పెట్టుకున్నాను. ఇలా అయితే ఇక కొద్దిగా టైం సేవ్ అవుతూ ఉంటుందండి గబగబా చేయడం వల్ల పనులన్నీ. ఇది పక్కన పెట్టి ఇంకా మళ్ళీ నేను పూజ దగ్గరికి వచ్చేసేసి ప్రసాదం చేద్దాం అనుకున్నానండి. ఆ రోజు ప్రసాదంగా నేను ఫస్ట్ రోజు కాబట్టి రవ్వ కేసరి చేశాను. అది కూడా ఎలా చేశానో చూపిస్తాను. ముందుగా ఇవి జీడిపప్పు ఇవన్నీ నా వేయించేసేసి ఆ నెయ్యిలో, తర్వాత కొద్దిగా బొంబాయి రవ్వ వాటర్ కలిపేసేసి దాన్ని కొద్దిగా షుగర్, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే మూడు కప్పులు వాటర్ తీసుకొని ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. మా ఇంట్లో ఎక్కువ షుగర్ తినరు. ఆ తర్వాత ప్రసాదం కంప్లీట్ అయిన తర్వాత నేను ఇలా పూజ చేసుకున్నాను. ఇది మా పూజా మందిరం అండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ పూజ అంతా అయిన తర్వాత నేను గబగబా పిల్లలకని వంట చేసేసాను. ఈ పూజలో నేను అమ్మవారి స్తోత్రాలు, సాంగు ఇవన్నీ చేసుకుంటానండి. నేను పూజ అంత ఇదిగా ఏం మంత్రాలు అవి మంత్రాలు అవి ఏమీ చదవను నేను. ఇలాగా దీపం వెలిగించి కడ్డీలు వెలిగిస్తాను. ఆ తర్వాత అమ్మవారి స్తోత్రాలు ఏమన్నా ఉంటే చూసుకుంటాను. పూజ అయిన తర్వాత నేను రోజు రాగి జావ తాగుతానండి మా మార్నింగ్. అది తాగేసి ఇంకా వంటగదిలో వంట ప్రిపేర్ చేసేసాను. ఈ బీ బీన్స్ ఫ్రై చేయడానికని నేను ఆనియన్ ఇవి కట్ చేసుకొని ఇలా ఇలాగా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి తర్వాత ఆయిల్లో పోపు వేసి ఆనియన్ వేగిన తర్వాత ఇవి ఈ ఆనియన్ ఉప్పు పసుపు వేసి వేగించాలండి. వేయించిన తర్వాత మనం ఉడకపెట్టి పక్కన పెట్టాం కదా, ఆ బీన్స్ వేసి దాన్ని కొద్దిగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేస్తూ ఉంటే దీనిలోకి మా కొబ్బరి కారం ప్రిపేర్ చేయాలండి. ఆ కొబ్బరి కారం నేను ఎలా ప్రిపేర్ చేస్తానంటే, ఇవి ఈ బీన్స్ వేగుతూ ఉంటాయి కదా, ఇది వేగుతూ ఉండండి. ఈ వేగుతూ ఉండగానే మనం కొద్దిగా టైంలో మనము కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేశానంటే, ఒక నేను ఇక్కడ దాదాపు ఒక ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్ తీసుకున్నాను. కాబట్టి దానికి కొద్దిగా ఒక చెక్క ఒక సారీ కొబ్బరి, తర్వాత చిన్నుల్లిపాయి, తర్వాత కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత ఉప్పు, కారము, కొద్దిగా పసుపు వేయండి. ముందుగానే మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. వీటన్నిటిని మిక్సీ పెట్టి పౌడర్ లాగా చేయాలి. ఆ పౌడర్ చేసి ఉత్త కారం వేసే బదులు కర్రీలో ఈ కారం వేస్తే బీన్స్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ తర్వాత ఈ పౌడర్ చేసిన తర్వాత ఇది ఫ్రై అవుతున్న బీన్స్లో వేసేసి ఇది పౌడర్ అయిన తర్వాత ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత బీన్స్ బీన్స్ వే బాగా వేగిన తర్వాత ఈ లాస్ట్లో మనము కారం వేసే టైంలో ఈ పౌడర్ వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఇలా పౌడర్ అయితే బీన్స్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. దీంతో రసంలో కానీ పప్పులో నంచుకున్నా బాగుంటుంది. నేను ఈరోజు మాత్రం రసం చేసి ఇలా బీన్స్ ఫ్రై చేశాను. తర్వాత అన్నము కడిగి పెట్టేశాను. అన్నం లంచ్ ఇలాగా మా ఈరోజు మా లంచ్ ఇదేనండి, బీన్స్ ఫ్రై, రసము అండ్ రైస్. ఆ తర్వాత పిల్లల్ని తీసుకురావడానికని వెళ్ళానండి. వెళ్ళి వచ్చేసాను. వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలకి కొద్దిగా ప్రసాదమును కొద్దిగా పైనాపిల్ ఉంటే అది కట్ చేసి పెట్టేస్తున్నాను. పైనాపిల్ దీంతో ఆ రోజు స్నాక్స్లో వచ్చిన తర్వాత డైరెక్ట్గా అన్నం తినమంటే తినరు, వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాల్సిందే. ఏదో ఒకటి పెడితే అప్పుడు కానీ అన్నం తినరు వాళ్ళు. అది తినిన తర్వాత కొంతసేపు ఆడికి ఆగి లంచ్ చేసి కొంచెంసేపు టీవీ చూస్తూ ఉన్నారండి పిల్లలు. ఆ తర్వాత కొంతసేపటికి లంచ్ చేశాను. ఇదేనండి వ్లాగు. ఈ వ్లాగ్ని ఈరోజు ఇలా ఎండ్ చేస్తున్నాను. ఎలా ఉందో, నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ చేయండి. మీ రోజు ఈ ఫస్ట్ రోజు మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఉంటాను, బాయ్.